సీనియర్ సిటిజన్లకు కేంద్రం శుభవార్త. 70 ఏళ్లు పైబడిన వారికి ఆయుష్మాన్ భారత్ వర్తింపు. ఢిల్లీ పర్యటనలో తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి వరద సాయంపై ప్రధానితో చర్చించే అవకాశం. మార్చి నాటికి యాదాద్రి ప్లాంట్లో 4000 మెగావాట్ల విద్యుత్ ఉత్పత్తి. నిర్వాసితులకు త్వరగా పరిహారం చెల్లించాలని బట్టి సూచన. బిల్డింగ్ పర్మిషన్లకు హైడ్రా పర్మిషన్ ఉండాల్సిందే. ఎన్ఓసీ పొందితేనే కొత్త నిర్మాణాలకు అనుమతి. కబ్జాలు ఖాళీ చేయకపోతే నేలమట్టం చేస్తాం. చెరువులు, కుంటల కబ్జాదారులకు సీఎం రేవంత్ వార్నింగ్. ఇప్పటి వరకు 262 అక్రమ నిర్మాణాల కూల్చివేత. ప్రభుత్వానికి నివేదిక సమర్పించిన హైడ్రా. హైడ్రా పేరుతో హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్ దెబ్బతీస్తున్నారు. సీఎం రేవంత్ సర్కార్పై మాజీ మంత్రి హరీష్ రావు ఫైర్. నేడు ఆంధ్రప్రదేశ్లో వరద ప్రభావిత ప్రాంతాల్లో కేంద్ర బృందం పర్యటన. సీఎం చంద్రబాబును కలవనున్న కేంద్ర హోం జాయింట్ సెక్రటరీ నేతృత్వంలోని బృందం. గత పాలిత పాపాలే మన పాలిట శాపాలు. వైసీపీ లాంటి పార్టీ ఆంధ్రప్రదేశ్లో ఉండటం దురదృష్టకరమన్న చంద్రబాబు. కేంద్ర హోంమంత్రి అమిత్ షాతో శివరాజ్ సింగ్ చౌహాన్ భేటీ. తెలుగు రాష్ట్రాల్లో వరద నష్టంపై నివేదిక సమర్పణ. వరద బాధితులకు కేంద్రం సాయం ప్రకటించింది. రాష్ట్ర ప్రభుత్వ చర్యలపై దృష్టి సారించాలన్న డీకే అరుణ. కోచింగ్ సెంటర్లను కంట్రోల్లో పెడతాం. కేంద్రం మార్గదర్శకాలు అమలు చేస్తామన్న మంత్రి శ్రీధర్ బాబు. రిజర్వేషన్లపై రాహుల్ నోటికొచ్చినట్టు మాట్లాడటం సరైన విధానం కాదు. 6 గ్యారంటీల నుంచి దృష్టి మరల్చేందుకే హైడ్రా డ్రామాలన్న బండి సంజయ్. కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడుకు అరుదైన గౌరవం. ఆసియా పసిఫిక్ మినిస్ట్రియల్ కాన్ఫరెన్స్ చైర్మన్గా ఎన్నిక. విజయవాడ వరదలకు కారణం జగనేనన్న మంత్రి నిమ్మల. బుడమేరు పనులను వైసీపీ సర్కార్ రద్దు చేసిందని కమెంట్స్. కూటమి పాలనలో మార్పు రాకపోతే జైలు గతే. చంద్రబాబుపై తీవ్రస్థాయిలో విరుచుకుపడ్డ జగన్.
ఆంధ్రప్రదేశ్ స్పెషల్ ఎన్ఫోర్స్మెంట్ బ్యూరో రద్దు, ఉత్తర్వులు జారీ చేసిన డీజీపీ ద్వారకా తిరుమలరావు. తెలంగాణలో వైద్య ఆరోగ్య శాఖలో ఖాళీల భర్తీకి సన్నాహాలు, త్వరలోనే నోటిఫికేషన్ విడుదలకు నిర్ణయం. హైదరాబాద్ సిటీలో బైక్ చోరీల నిందితుడు అరెస్ట్, 59 బైకులు స్వాధీనం చేసుకున్న బేగంపేట పోలీసులు. సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ నివాసంలో గణపతి పూజ, పూజలో పాల్గొన్న ప్రధాని. జమ్మూ కశ్మీర్లో కాంగ్రెస్ 5 గ్యారంటీల ప్రకటన, మహిళా పారిశ్రామికవేత్తలకు 5 లక్షల వడ్డీ లేని రుణం. కేజ్రీవాల్కు సెప్టెంబర్ 25 వరకు జ్యుడిషియల్ కస్టడీ పొడిగింపు, లిక్కర్ పాలసీ కేసులో తీహార్ జైల్లో ఉన్న Delhi CM. Delhi liquor scam కేసులో అరుణ్ పిల్లైకి బెయిల్, ఈడీ కేసులో బెయిల్ మంజూరు చేసిన ఢిల్లీ హైకోర్టు. నీరవ్ మోదీ 29.75 కోట్ల ఆస్తులను అటాచ్ చేసిన ఈడీ, ప్రస్తుతం యూకే జైల్లో ఉన్న వజ్రాల వ్యాపారి. జులానా అసెంబ్లీ సీటుకు వినేష్ ఫోగట్ నామినేషన్ దాఖలు, వినేష్కు వ్యతిరేకంగా బీజేపీ తరపున కెప్టెన్ యోగేష్ బైరాగి పోటీ.